హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. Daida Amaralingeswara స్వామిని దర్శించుకొని అభిషేకం చేయించుకొని వచ్చేసామండి. అమ్మవారిని చూసుకుని బయటికి వెళ్దాము. సన్నగున్న వాళ్ళైతే బయటికి వెళ్ళిపోతారండి ఈజీగా. లావు ఉన్న వాళ్ళ తిప్పలు చూడండి. ఈ చిన్న గుహలోంచి రావాల్సి ఉంటుంది అయ్యవారిని చూసుకుని అమ్మవారి దగ్గరికి. అసలే డ్రైవింగ్ చేసి కాళ్ళు నొప్పిస్తున్నాయి అన్నారు. ఇది గుహలోంచి బయటకు వచ్చేటప్పుడు మా ఆయన తిప్పలు చూడాలి. జస్ట్ కిడ్డింగ్ అండి. అమ్మవారు అయ్యవారు ఆపోజిట్లో నంది ఉంటారండి. ఈ మూర్తుల వెనుక ఉంది కదా, ఈ గుహలోంచి వెళ్తే శ్రీశైలం వెళ్ళవచ్చంట, కానీ క్లోజ్ చేస్తున్నారు. పక్కనే శివలింగము, ఆపోజిట్ లో నంది ఉంటారు. దండం పెట్టుకుని బయటకు వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఈ గుహలోంచి బయటకు వచ్చేసాం. ఇక్కడ స్నానపు గదులు అలాగే జల్లు స్నాన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ డైలీ అన్నదానం ఉంటుంది. ఇంకా ఈ ఆవరణంలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. అన్ని ఒక రౌండ్ వేసేద్దాం రండి. నవగ్రహ దేవతలు, నాగదేవత విగ్రహము, హనుమాన్ ఆలయము ఉన్నాయి. ఈ దేవస్థానం ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.